అసలు టోటల్గా హిమాలయ పర్వతాలు కరిగిపోతే ఏమవుతుందో మీకు తెలుసా? ఇది మీకు తెలిస్తే చాలా షాక్ అవుతారు.
ఏంటది?
గ్లోబల్ వార్మింగ్ వల్ల Himalayas దగ్గర ఉన్న మంచు నదులు చాలా వేగంగా కరుగుతున్నాయి. అవి పూర్తిగా కరిగిపోతే గంగా, యమున, బ్రహ్మపుత్ర లాంటి నదులు ఎన్నో మాయమైపోతాయి. హిమాలయ పర్వతాల వల్ల చాలా దేశాలు ఆధారపడి ఉన్నాయి. ఇండియా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి చాలా దేశాలు ఆధారపడి ఉన్నాయి. టోటల్గా హిమాలయ పర్వతాల మీద ఆధారపడి 1.5 బిలియన్ పీపుల్ ఉన్నారు. అలాగే బంగ్లాదేశ్, నేపాల్, అస్సాం వంటి లోతట్టు ప్రాంతాలు కూడా మునిగిపోయే అవకాశం ఉంది. సీ లెవెల్ కూడా పెరిగే అవకాశం ఉంది. ముంబై, చెన్నై, కోల్కతా వంటి నగరాలు కూడా చాలా ప్రమాదంలో ఉంటాయి. అడవిలో ఉన్న జంతువులు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. హిమాలయ పర్వతాలు అనేవి ఒక పర్వతం కాదు కానీ హాఫ్ ఆఫ్ the Asian కూడా సేవ్ చేస్తుంది. అండ్ ఫైనల్గా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీలాంటి వాళ్ళకి వెళ్ళాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.